అందరికీ నమస్కారం. నేను మీ కండవల్లి సాల్మన్ రాజు, రిటైర్డ్ సిఐ, రాజమండ్రి. ఈరోజు ఈ వీడియో చేయడానికి గల ముఖ్య కారణం, పోలీస్ డిపార్ట్మెంట్లో ఈ మధ్యకాలంలో, అంటే గత ఐదు సంవత్సరాలు పైనుండే అత్యంత ప్రాముఖ్యమైన డిటాచ్మెంట్, ప్రజలకు అందుబాటులో ఉండాల్సినంత ఉండాల్సిన డిటాచ్మెంట్, దాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసేసారు అధికారులు. ఎందుకంటే అసలు పోలీస్ అనేది prevention of crime, detection of crime అనేది మొట్టమొదటి విధులు. గతంలో ఏ పోలీస్ స్టేషన్ కన్నా ఒక అధికారి ఇన్స్పెక్షన్కి వచ్చినప్పుడు అక్కడ రివ్యూ చూసి, ఆ రివ్యూలో ప్రాపర్టీ అఫెన్సెస్ ఎన్ని రిపోర్ట్ అయినాయి, ఎన్ని డిటెక్ట్ చేశారు, ఎంత ప్రాపర్టీ ఆస్తి రికవరీ చేశారు అనే దాని మీద అసెస్మెంట్ చేసేవారు. ఒక ఎస్హెచ్ఓ యొక్క క్యాలిబర్ అసెస్మెంట్ చేసేవారు. అలాంటిది రాను రాను దాన్ని, ఆ విభాగాన్ని వదిలేశారు. ఉన్నతాధికారులు కూడా ఇన్స్పెక్షన్కి వచ్చినప్పుడు దాని గురించి పట్టించుకోవడం మానేశారు. ఎందుకంటే వంక మానవ హక్కులు, మానవ హక్కులు వంక లేదు, ఇల్లీగల్ డిటెన్షన్గా ఉంటున్నారు, లేకపోతే ఏదో ఒక వంక చెప్పి దీన్ని, ఆ డిటాచ్మెంట్ని వదిలేశారు, పక్కన పెట్టేశారు. పోనీ దీన్ని రా దాన్ని ఏ రకంగా మార్చారంటే, యాక్చువల్గా సిటీ పోలీస్ స్టేషన్స్లో లేకపోతే టౌన్ పోలీస్ స్టేషన్స్లో గతంలో ఒక క్రైమ్ డిటాచ్మెంట్ అనేది ఉండేది. రా రాజమండ్రి వరకు మాట్లాడుకుందాం. రాజమండ్రిలో పంతొమ్మిది వందల డెబ్భై ఆరులో క్రైమ్ డిటాచ్మెంట్ అనేది శాంక్షన్ అయింది. ఈ క్రైమ్ డిటాచ్మెంట్కి ఒక ఎస్ఐ, ఇద్దరు హెడ్ కానిస్టేబుల్స్, పది మంది కానిస్టేబుల్స్ దానికి అలాట్ చేశారు. ఇది ఎప్పుడు? డెబ్భై ఆరులో. డెబ్భై ఆరులో అప్పుడున్న ప్రాపర్టీ అఫెన్సెస్లు ఎలా ఉన్నాయి, అప్పుడున్న థెఫ్ట్ కేసులు ఏంటి, అప్పుడున్న రాబరీలు ఏంటి, డెకాయిటీలు ఏంటి, అప్పుడు చాలా తక్కువ అయినా కానీ డెబ్భై ఆరో సంవత్సరంలోనే దీనికి రాజమండ్రికి క్రైమ్ డిటాచ్మెంట్ అనేది సపరేట్గా ఇచ్చారు. అయితే ఈ క్రైమ్ డిటాచ్మెంట్ని కొంతకాలం అడిషనల్ ఎస్ఐగా చూసేవారు, ఎస్హెచ్ఓ కంట్రోల్లోనే చూసేవారు.
తర్వాత రాను రాను ఏం చేశారంటే ఈ క్రైమ్ ఎస్ఐ ఎవరైతే డిటెక్టివ్ ఎస్ఐ ఉంటాడో ఆ డిటెక్టివ్ ఎస్ఐ ఈ థెఫ్ట్ కేసులు లేకపోతే ప్రాపర్టీ అఫెన్స్లు అన్నీ కూడా ఎఫ్ఐఆర్లు వాళ్ళు ఇష్యూ చేసేవారు, ఇన్వెస్టిగేషన్ వాళ్ళు చేసేవారు. ఓకే, ఇన్వెస్టిగేషన్ చేయడం, ముద్దాయిలను పట్టుకోవడం, అరెస్ట్ చేయడం, రిమాండ్ పంపడం, ప్రాపర్టీస్ రికవరీ చేయడం, బాధితులకు ఇవ్వడం అనేది జరిగేది. ఈ మధ్యకాలంలో గత పది సంవత్సరాల నుంచి ఈ ఇది తీసేశారు, పూర్తిగా తీసేశారు. కారణం ఏంటంటే సిసిఎస్ సెంట్రల్ క్రైమ్ స్టేషన్ అనేది అనే దాన్ని క్రియేట్ చేసి దానికి ఒక ఇద్దరు సిఐలు, ఒక డిఎస్పి, కొంతమంది ఎస్ఐలు, ఒక నలుగురు ఐదుగురు కానిస్టేబుల్స్ ఇచ్చారు. వాళ్ళ పని ఏమిటంటే కేవలం మరి ఎలా విమర్శించడం అయితే నాకు బాగోలేదు, వాళ్ళు కేవలం రావడం పోవడం అటెండెన్స్ తప్ప వాళ్ళకి వేరే విధులేం లేవు. యాక్చువల్గా సిసిఎస్ చేయాల్సిన పని ఏంటంటే, సెంట్రల్ క్రైమ్ స్టేషన్ వాళ్ళు చేయాల్సిన పని ఏంటంటే, పోలీస్ స్టేషన్లో అన్డిటెక్టబుల్ అయిన ఇంపార్టెంట్ కేసెస్, మర్డర్ కేసులు, అన్ అన్డిటెక్టబుల్ అన్ఐడెంటిఫైడ్ మర్డర్ కేసులు కానీ, లేకపోతే డెకాయిటీ కేసులు కానీ, లేకపోతే రాబరీ కేసులు కానీ, లేకపోతే వైట్ కాలర్ అఫెన్స్లో పబ్లిక్ మనీ ఇన్వాల్వ్ అయిన వైట్ కాలర్ అఫెన్సుల్లో కానీ, సీరియస్ అఫెన్సులు మాత్రం వాళ్ళకి సిసిఎస్ వాళ్ళకి అలాట్ చేయాలి. ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడం మాత్రం పోలీస్ స్టేషన్లోనే చేయాలి. గతంలో హైదరాబాద్ సిటీలో కానీ లేకపోతే ఎక్కడైనా సరే ఒక ఎస్హెచ్ఓ ఇన్స్పెక్టర్ గారు ఉండేవారు. ఆ ఎస్హెచ్ఓ గారు కంట్రోల్లో కొంతమంది లా అండ్ ఆర్డర్ ఎస్ఐలు, ఒక డిటెక్టివ్ ఎస్ఐ ఉండేవారు. ఎస్హెచ్ఓ గారు ప్రతి ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయడం, ప్రాపర్టీ అఫెన్స్లు డిటెక్టివ్ ఎస్ఐకి అలాట్ చేయడం జరిగేది. ఇప్పుడు రాను రాను ఏమైందంటే కొంతకాలం ఈ సిసిఎస్ ఇవ్వడం ద్వారా రాజమండ్రిలో కొంతకాలం సిసిఎస్ వాళ్ళు సిసిఎస్ వన్ టూ త్రీ అని మూడు స్టేషన్లు ఉండేవి. ఆ మూడు స్టేషన్ల వాళ్ళు ఎఫ్ఐఆర్ ఇష్యూ చేసేవారు. ఎఫ్ఐఆర్ ఇష్యూ చేసి వారు ఇన్వెస్టిగేషన్ చేసుకుని వాళ్ళ కొత్త నెంబర్ ఇచ్చుకుని వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేసి ముద్దాయిలను అరెస్ట్ చేయడం, ప్రాపర్టీ రికవరీ చేయడం జరిగేది. అయితే రాను రాను ఈ ఈ వ్యవస్థ పూర్తిగా నాశనం చేసేసారు. మరి ఇన్వెస్టిగేషన్లో, ప్రాపర్టీ డిటెక్షన్లో కానీ, డెకాయిటీ కేసులు రికవరీలో కానీ, ప్రా మర్డర్ ఫర్ గెయిన్ అఫెన్సుల్లో కానీ ఏదైనా సరే ఈస్ట్ గోదావరి టాప్ ర్యాంక్లో ఉండేవారు గతంలో.
నెల్లూరు వరకు, ఇటు శ్రీకాకుళం నుంచి నెల్లూరు వరకు ఎక్కడ డెకాయిటీలు అయినా, ఎక్కడ మర్డర్ ఫర్ గెయిన్లు అయినా మన రాజమండ్రి నుంచి సిసిఎస్ పోలీసుల్ని వాళ్ళ సర్వీసులు తీసుకునేవారు. అలాంటిది అప్పట్లో ఏ విధమైన టెక్నాలజీ లేకపోయినా సరే కేవలం మోడస్ ఆపరండిని బేస్ చేసుకుని వాళ్ళ క్రిమినల్స్ మూమెంట్ని ట్రాక్, వాళ్ళ ఉన్న మూమెంట్ని బట్టి, లేకపోతే వాళ్ళ మోడస్ ఆపరండిని బట్టి, తర్వాత పోయిన ప్రాపర్టీని బట్టి, ఇవన్నిటిని బట్టి క్యాలిక్యులేషన్ వేసుకుని దాన్ని డిటెక్ట్ చేసడం జరిగేది. ప్రస్తుతం ఏమవుతుందంటే ఇప్పుడు ప్ర ప్రజెంట్ మొత్తం టెక్నాలజీ మీద ఆధారపడిపోయారు పోలీసు అందరూ. టెక్ టెక్నాలజీ మీద ఆధారపడిపోయారు. సెల్ ఫోన్ దొంగతనంలో కేసులో, లేకపోతే హెచ్బి కేసులో, హౌ హౌస్ బర్గ్లరీ కేసుల్లో కానీ, లేకపోతే రాబరీ డెకాయిటీ కేసుల్లో కానీ సెల్ ఫోన్ పోతేనే ఆ ట్రాక్ చేయడం, సెల్ ఫోన్ ద్వారా డిటెక్ట్ చేయడం జరుగుతుంది. మిగిలిన కేసుల్లో మాత్రం చాలా కేసులు అలాగనే ఉండిపోతున్నాయి. ఎన్నో కేజీలు బంగారం పోయి ఉంటుంది. ప్రకాష్ నగర్ పోలీస్ స్టేషన్ ఏరియాలో కానీ, వన్ టౌన్ ఏరియా కానీ, త్రీ టౌన్ ఏరియాలో కానీ ఎంతో ఎన్నో ప్రాపర్టీస్ అఫెన్స్ జరిగినాయి. అయితే కొంతమంది ముద్దాయిలు ఎవరు దొరకడం, వాళ్ళ ప్రాపర్టీ డిస్పోజల్ ఎక్కడో చెప్పడం, దాని ప్రాపర్టీ గురించి పట్టించుకోకపోవడం. ఈ మధ్యకాలంలో ఈ ముత్తూట్ ఫైనాన్స్ అని చెప్పి ఆ ఫైనాన్స్ కంపెనీలో తెలివితేటలుగా వాళ్ళు తాకట్టు పెట్టేయడం, ఆ డబ్బుని వీళ్ళు స్పెండ్ చేయడం, ఈ ఈ రకంగా జరిగిపోతుంది. కేవలం టెక్నాలజీ మీద ఆధారపడి మోడస్ ఆపరండి అనే దాన్ని పూర్తిగా పక్కన పెట్టేశారు. ఇక మరి ప్రజలకి ఎంతసేపు ప్రభుత్వం కానీ, లేకపోతే ఉన్నతాధికారులు కానీ, లేకపోతే ప్రజా ప్రతినిధులు కానీ కేవలం దిశ పోలీస్ స్టేషన్ అంటున్నారు, మహిళా రక్షణ అంటున్నారు, లేకపోతే మత్తు పదార్థాలకు దూరంగా పెట్టాలంటున్నారు. అన్నీ కరెక్టే, అన్నీ చేయాల్సినయే, అన్నిటికి చాలా ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిందే. కానీ ప్రజలకు ఇప్పుడు ఆస్తి పోయిన తర్వాత ఆ ఆస్తిని తిరిగి ఇవ్వాల్సిన బాధ్యత కూడా పోలీస్కి చాలా ముఖ్యమైన బాధ్యత. అది ఒక పోలీస్ అధికారి యొక్క క్యాలిబర్ అనేది ఈ ప్రాపర్టీ రికవరీ, ప్రాపర్టీ ముద్దాయిలను అరెస్ట్ చేయడం, దాని మీదే ఎక్కువ గతంలో ఉండేది. కానీ ఇప్పుడు అది వదిలేశారు. మరి దీనికి కారణం ఏం చెప్తారంటే సుప్రీంకోర్టు ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీని సెపరేట్ చేయమన్నారు కాబట్టి అందుకని సెపరేట్ చేసి చేసామని చెప్పడానికి కూడా లేదు. ఎందుకంటే ఎఫ్ఐఆర్ వేస్తున్నారు. ఎంత దారుణమైన విషయం అంటే ప్రతి పోలీస్ స్టేషన్లో ఈ ఈ క్రైమ్ డిటెక్షన్ నిమిత్తం ఒక హెడ్ కానిస్టేబుల్, ఇద్దరు కానిస్టేబుల్స్ అంతే. పోలీస్ స్టేషన్ సిబ్బంది ఉండా ఉండేది సుమారు అరవై నుంచి డెబ్భై నుంచి వంద దాకా ఒక్కో పోలీస్ స్టేషన్లో ఉంటున్నారు. మరి ఈ సిసిఎస్కి కొంతమందిని ఇచ్చారు, ఇద్దరు ఇన్స్పెక్టర్లు లేదా ముగ్గురు ఇన్స్పెక్టర్లు, ఒక డిఎస్పి, ఇద్దరు డిఎస్పీలు రాజమండ్రికి అయితే సిసిఎస్కి కొంతమంది సిబ్బందిని ఇచ్చారు. వాళ్ళు ఏం వాళ్ళ సార్ వాళ్ళ పనిని ఎవరు పర్స్యూ చేస్తున్నారు? మళ్ళీ దీనికి ఒక అడిషనల్ ఎస్పీ, రాజమండ్రికి క్రైమ్ అడిషనల్ ఎస్పీ ఒక ఆయన ఉన్నారు. ఏమి ఎవరిని మీరు చేస్తున్నారో నాకైతే అర్థం అవట్లే. పోయిన ప్రాపర్టీస్ గురించి మీరు మరి ఎవరు రివ్యూ చేస్తున్నారు ఏంటి అనేది మరి దొరికితే ఆ దేవుడి దయవల్ల దొరికితే దొరికినట్టు, లేకపోతే పోయినట్టే లెక్క. కనీసం పోయిన వాళ్ళకి కొంతమందికి ఇన్సూరెన్స్లు ఉంటాయి, ఈ మోటార్ సైకిళ్ళు, సెల్ ఫోన్లు ఇన్సూరెన్స్లు ఉంటాయి. మరి ఈ ఇన్సూరెన్స్ క్లెయిమ్ అవ్వాలంటే ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అవ్వాలి కదా, ఈ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయరు. ఎన్నో మోటార్ సైకిళ్ళు, చిన్న ఉదాహరణ చెప్తాను. ప్రతి పోలీస్ స్టేషన్లో ఒక ముద్దాయిని పట్టుకున్నాం, ఇదిగో నలభై మంది నలభై మోటార్ సైకిల్ రికవర్ చేసాం, వంద మోటార్ సైకిల్ రికవర్ చేసాం అని ప్రెస్లో నిలబెట్టి ఆ మోటార్ సైకిళ్ళు అన్నీ చక్కగా పేపర్లో ఫోటోలు వస్తున్నాయి. చక్కగా మనం మనకేమో స్పెషల్ అవార్డులు కొంతమంది డి ఈ మధ్యకాలంలో డీజీపీ గారు ఒక ఏబిసిడి అని అవార్డులను ఒకటి ఇచ్చి ఒక లక్ష రెండు లక్షలు వాళ్ళకి ఇవ్వడం చేస్తున్నారు. అయితే గతంలో మేము పనిచేసేటప్పుడు సైకిళ్ళు కేవలం సైకిళ్ళు సైకిళ్ళు రికవరీ చేసి రికవరీ అయిన తర్వాత సుమోటోగా మేము ఎఫ్ఐఆర్లు రిజిస్టర్ చేస్తే దానికి నాకు ఛార్జ్ ఇచ్చారు ఒకసారి. కారణం ఏంటంటే ఇన్ని సైకిళ్ళు రికవరీ చేసిన తర్వాత నువ్వు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసావు, నువ్వు ఎఫ్ఐఆర్ఏ నువ్వు ముందు రిజిస్టర్ చేసి ఉంటే ఈ ఈ సుయోమోటోగా నువ్వు జరిగి ఉండదు కదా అనే ఉద్దేశం చెప్పి నాకు ఛార్జ్ ఇవ్వడం జరిగింది. మరి ఇప్పుడు ప్రతి పోలీస్ స్టేషన్లో అన్క్లెయిమ్డ్ మోటార్ సైకిళ్ళు ఎన్ని ఉన్నాయో మీరే నిర్ చూసుకోండి, ఉన్నతాధికారులు మీరే చూసుకోండి. కొంతమంది ఏం చేస్తున్నారంటే తెలివితేటలుగా కొంతకాలం అయిపోయిన తర్వాత ఇది స్క్రాప్గా తీసేయడం, లేకపోతే తుప్పు పట్టేసినాయి అని మూల పడేయడం జరుగుతుంది. మరి కనీసం దీనికి ఒక చాస్ నెంబర్ ఉంటుంది, ఒక ఇంజిన్ నెంబర్ ఉంటుంది, పోనీ రిజిస్ట్రేషన్ నెంబర్ ఉండదు, చాస్ నెంబర్ ఉంటుంది, ఒక ఇంజిన్ నెంబర్ ఉంటుంది. దాన్ని బేస్ చేసుకుని పోనీ ప్రతి పోలీస్ స్టేషన్కి ఇగో మా దగ్గర ఈ పలానా పలానా బళ్ళు రికవర్ అయినాయి అని మెసేజ్ మెసేజ్లు ఇవ్వడం, లేకపోతే దీనికి ఒక సిసిఆర్ డిసిఆర్బి అనేది ఉండేది. దాంట్లో వాళ్ళు weekly crime and occurrence report అదొక పబ్లిష్ చేస్తారు. దాంట్లో పబ్లిష్ చేయడం కానీ ఇది ఏమీ లేదు. పోతే దొరికితే దొరికినట్టు, పోయిన వాళ్ళకి పోయినట్టు. ఇప్పుడు ఎన్ని పోలీస్ స్టేషన్లో అన్క్లెయిమ్డ్ మోటార్ సైకిళ్ళు ఉన్నాయి. ప్రజెంట్ ఒక్క మోటార్ సైకిల్ కొనుక్కోవాలంటే లక్ష రూపాయల నుంచి మూడు లక్షల రూపాయల దాకా ఉంటుంది. ఆ మోటార్ సైకిల్ ఎక్కువ టీనేజర్స్ అన్న ఎక్కువ జోనల్స్ జోనల్స్ దొంగతనం చేసేస్తున్నారు. వాళ్ళు తీసుకెళ్ళిపోయిన తర్వాత పెట్రోల్ కూడా దొంగతనం చేసి తిరిగి తిరిగి ఎక్కడో అమ్మేయడం లేకపోతే ఎక్కడో వదిలేయడం జరుగుతుంది. ఈ పోనీ పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ వేస్తారా అంటే వేయరు. పోనీ తర్వాత వేరే పోలీస్ స్టేషన్లో ఎక్కడన్నా ఈ బండి దొరికిందనుకో, ఆ బండి దొరికినప్పుడు వాళ్ళు అడుగుతారు, పలానా చోట ఎక్కడన్నా మీకు బండి పోయిందంటే మాకు ఏం పోలేదు, ఎందుకంటే ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అవ్వలేదు కదా. కనీసం నేను ఉన్నతాధికారులను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, సెల్ ఫోన్కి ఏదో ప్రతి సెల్ ఫోన్కి ఇప్పుడు ఏదో రిసీట్ ఇచ్చి ఎంట్రీ పెట్టి ఏదో రిజిస్టర్లో ఎంట్రీ పెట్టి రిసీట్ ఇచ్చి దానికి ఏదో ట్రాకింగ్ ఏదో పెట్టారు. కనీసం అలాగైనా సరే ఈ ప్రతి పోయిన మోటార్ సైకిల్కి ప్రతి మోటార్ సైకిల్కి పోనీ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయకపోతే పోయారు, కనీసం ఒక రిజిస్టర్ ఇచ్చి దానికి ఒక రిజిస్టర్ రిసీట్ ఇచ్చి దానికి ఒక రిజిస్టర్ అనాథరైజ్డ్గా మెయింటైన్ చేస్తే కనీసం ఈ పోయిన బళ్ళు ఎక్కడైనా దొరికితే ఆ బళ్ళను మళ్ళీ తిరిగి ఐడెంటిఫై చేసుకోవడానికి ఉపయోగపడుద్ది. పోనీ ఇన్సూరెన్స్ క్లెయిమ్ అయిందని తెలుసు పోలీసులకి, ఖచ్చితంగా మరి పోలీసులు బాధ్యత ఏంటి? ఇన్సూరెన్స్ క్లెయిమ్ అయిన తర్వాత ఇన్సూరెన్స్ కంపెనీకి మనం ఇంటిమేషన్ ఇవ్వాలి కదా, వాడు తీసుకున్నా తీసుకోకపోయినా ఇన్సూరెన్స్ కంపెనీకి ఇంటిమేషన్ ఇవ్వాలి కదా, అది చేయట్లే. ఇవన్నీ తెలియక కాదు, అందరికీ తెలుసు, కాకపోతే అశ్రద్ధ, నిర్లక్ష్యం. ఈ ఈ క్రైమ్ డిటెక్షన్ అనే దాన్ని పూర్తిగా వదిలేశారు. మాట్లాడితే వందల కొలది షీట్లు ఓపెన్ చేసేస్తారు. ఆ షీట్లు ఓపెన్ చేయడానికి ఒక పద్ధతి పాడు లేదు. ప్రతి దానికి ఏపీ పోలీస్ మాన్యువల్లో ఆ షీటు ఎవరెవరికి ఓపెన్ చేయాలి, కేడీ ఎవరు, డీసీ ఎవరు, సస్పెక్ట్ ఎవరు, ఇలాంటివి హెచ్ఓ ఎవరు, ఇలాంటివి ఎప్పుడు ఎన్ని సంవత్సరాలు షీట్లు మెయింటైన్ చేయాలి, ఎన్ని సంవత్సరాల్లో క్లోజ్ చేయాలి, దీనికి క్లోజ్ చేయడానికి ఉన్న గైడ్లైన్స్ ఏంటి, ఇవన్నీ అసలు వదిలి పడేశారు మొత్తం అంతా. మనకెందుకులే, మనం తీరా షీట్లు, మనం సపోజ్ రౌడీ షీట్లు ఉన్నాయి, రౌడీ షీట్ క్లోజ్ చేయాలంటే హైకోర్టుకి వెళ్ళాల్సిన కర్మ వచ్చింది. ఇప్పుడు ఎస్హెచ్ఓకి ఉన్న అధికారాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసేశారు. ఒక ఎస్హెచ్ఓకి ఒక రౌడీ షీట్ ఓపెన్ చేయాలంటే అతను ప్రతి దా కన్విక్షన్ అవ్వాల్సిన పచ్చి ఖచ్చితంగా శిక్ష పడాలి, ఫైన్ అన్న అయి ఉండాలి, శిక్ష అన్న పడి ఉండాలి. రౌడీ షీట్ అంటే ఏంటి? మెయిన్ ఎక్స్టార్షన్స్ చేయాలి, లేకపోతే వాళ్ళు డ్రంకర్నెస్ దాంట్లో హర్ట్ మన డెకాయిటీలు కానీ, సారీ హర్ట్ కేసులు కానీ, ఇలాంటివన్నీ రెండు మూడు హర్ట్ కేసులు కానీ, లేకపోతే టీఎన్ యాక్ట్ అంటే న్యూసెన్స్, పబ్లిక్ న్యూసెన్స్ చేసేది కానీ, మెయిన్ ఎట్రా ఎక్స్టార్షన్ కేసుల్లో ఖచ్చితంగా రౌడీ షీట్లు ఓపెన్ చేయాలి. కానీ ఎవరికి ఓపెన్ చేస్తున్నారు? మాట్లాడితే ఉన్నతాధికారులు మేము రౌడీ షీట్లు ఓపెన్ చేస్తాం, ఏంటి కోడి పందాలకు రౌడీ షీట్లు ఓపెన్ చేస్తూ ఉంటున్నారు. ఎంతవరకు న్యాయం ఇది? కనీసం చట్టం పూర్తిగా అవగాహన చేసుకుని అసలు ఎవరికి రౌడీ షీట్ ఓపెన్ చేయాలి, ఎవరికి కేడీ షీట్ ఓపెన్ చేయాలి, ఎవరికి ఏ ఏ షీట్ని డీసీ షీట్గా ఓపెన్ కన్వర్షన్ చేయాలి, ఎస్ హెచ్ఓ ఎవరు, సస్పెక్ట్ ఎవరు, ఇవన్నీ క్లారిటీగా చూసుకోవాలి. ఉన్నతాధికారులు ఇన్స్పెక్షన్కి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆ పోలీస్ స్టేషన్లో వాళ్ళకి ఇచ్చే ఇన్స్పెక్షన్ రివ్యూలో క్లియర్గా ఇచ్చేవాళ్ళం. దాంట్లో ఏమని సింగిల్ అఫెన్స్, ఒక సింగిల్ అఫెండరు సిరీస్ ఆఫ్ అఫెన్స్లో ఎన్నిటిలో పాల్గొన్నాడు అని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చేవాళ్ళం మేము. వాడు ఎన్నిసార్లు కన్విక్షన్ అయ్యాడు, దాన్ని బట్టి కేడీ షీట్ ఓపెన్ చేశాడా లేదా అని, ఒకవేళ ఓపెన్ చేస్తే పక్కనే క్రాస్ రిఫరెన్స్ ఉండేది. ఇప్పుడు అవన్నీ లేవు. ఇన్స్పెక్షన్ అంటే కేవలం మరి ఎవరో పట్టించుకోవట్లే. ఎందుకంటే వందల కొలది కేసులు అండర్ ఇన్వెస్టిగేషన్లో ఉంటున్నాయి. ప్రతి నెల రివ్యూ చేస్తారు, ఎస్డిపి వాళ్ళు రివ్యూలు చేస్తారు, ప్రతి నెల రివ్యూ చేస్తారు, ఎస్పీ రివ్యూ చేస్తారు. ప్రతి నెల దానికి కారణం అండర్ ఇన్వెస్టిగేషన్లో ఉండటానికి గల కారణం ఏంటో చెప్తారు దానికి. కానీ మరుసటి నెల అదే, ఇంకో సంవత్సరం పోయినా అదే కారణం. దాన్ని ఎవరు రెక్టిఫై చేయట్లేదు. ఎందుకు ఇది మరి ఇంతమంది ఉన్నతాధికారులు ఉన్నది ఎందుకు? పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఈ అసలు ఈ కేసు ఎందుకు ఇంతకాలం ఉంది, దాన్ని ఓపెన్ చేసి ఆ ఫైల్ ఓపెన్ చేసి అసలు ఎందుకు ఇంతకాలం ఉందని ఏ ఉన్నతాధికారైనా దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నారా? ఉదాహరణ చెప్పాలంటే చాలా కేసులు ఉన్నాయి. పంతొమ్మిది రెండు వేల ప పన్నెండో సంవత్సరం నుంచి కూడా కొన్ని, రెండు వేల పదహారో సంవత్సరం నుంచి కూడా కొన్ని కేసులు మిస్అప్రాపరేషన్ కేసులు ఉన్నాయి, అలాగే ఇన్వెస్టిగేషన్లో ఉండిపోయి. కానీ ఎవరు పట్టించుకుంటారు వాటిని? రెండు వేల పన్నెండు, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పదహారు అవసరమైతే యుఎన్, లేదంటే ఏదో ఒక వంక చెప్పి దాన్ని పక్కన పెట్టేయడం. ఎలాగా మరి కేసులు ఇన్వెస్టిగేషన్ ఎవరు చేస్తారు? పోనీ ఏదైనా క్రిటికల్ కేసు ఉంటే ఇన్స్పెక్టర్ గారు దాన్ని ఇన్వెస్టిగేషన్ తీసుకోవాలి. కానీ అటువంటి కేసులు పక్కన పెట్టేస్తారు. ఇవన్నీ మరి రెగ్యులర్గా వచ్చే కేసులు మాత్రం అటెండ్ అవుతున్నారు తప్ప ఇలాగా ఇన్వెస్టిగేషన్లో అండర్ ఇన్వెస్టిగేషన్లో ఉండిపోయిన కేసుల్ని పాపం ఏం చేస్తారు ఉన్నతాధికారులు, ఐ ఎస్పీలు కానీ వాళ్ళు ఏం చేస్తారు, ప్రతి పోలీస్ స్టేషన్ని రివ్యూ చేయలేరు కదా. ఇంతమంది అడిషనల్ ఎస్పీని పెట్టారు, అడ్మిన్ ఒక ఆయన ఉన్నారు, క్రైమ్ అడిషనల్ ఎస్పీ ఒక ఆయన ఉన్నారు, తర్వాత లా అండ్ ఆర్డర్ అడిషనల్ SP ఒక ఆయన ఉన్నారు. ఇంతమంది అడిషనల్ ఎస్పీలు ఎందుకు సూపర్వైజర్ ఆఫీసర్గా పెట్టారు ఇక్కడ? మరి వాళ్ళందరూ చూసుకోవాలి కదా, అవన్నీ చూసుకోరు. మరి ఏమన్నా అంటే సాల్మన్ రాజు ఇలాగే విమర్శిస్తున్నాడు, వీడు గడిచి గట్టెక్కేసాడు కదా, వీడికి పోలీస్ అంటే బాగా వ్యతిరేకత వచ్చేసింది రిటైర్ అయిపోయిన తర్వాత అనుకుంటున్నారు. నా బాధ ఏమీ లేదు, ప్రజలు బయట ఏం మాట్లాడుకుంటున్నారో వినండి. బయట ప్రజలు ఏం మాట్లాడుకుంటున్నారో పోలీసుల గురించి నాకు తెలుసు. నేను ఎంత నా బాధపడుతున్నానో మీకు తెలియదు. బయట ప్రజలు మన గురించి ఏం మాట్లాడుకుంటున్నారో, మన పోలీస్ స్టేషన్లో న్యాయం జరుగుతుందా లేదా, ఎవరైనా కేవలం ఒక పొలిటీషియన్ చెప్తే తప్ప, ఒక పెద్ద మనిషో లేకపోతే ఒక బ్రోకరో చెప్తే తప్ప పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్లు, థెఫ్ట్ కేసుల్లో ఎఫ్ఐఆర్లు వేసే పరిస్థితి లేదు. ఇక మామూలు చిన్న చిన్న కేసుల్లో పోనీ ఇంకా దారుణమైన విషయం ఏంటంటే, ఈ మధ్యకాలంలో ఈ ల్యాండ్ గ్రాబర్స్ ఒక ఒక డాక్యుమెంట్ ఒకటి క్రియేట్ చేస్తారు, ఫోర్జ్డ్ డాక్యుమెంట్. అదేంటి విల్ అయి ఉండొచ్చు, లేకపోతే ఆ ఫోర్జ్డ్ డాక్యుమెంట్ని బేస్ చేసుకుని దా వేరే వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేసేస్తారు. ఆ రిజిస్ట్రేషన్ అయిన తర్వాత మళ్ళీ ఇంకో ఇంకో రిజిస్ట్రేషన్ చేసేస్తారు. ఇవన్నీ నాలుగైదు రోజులు లేకపోతే ఒక నెల రోజులు జరిగిపోతాయి. మరి మన పోలీస్ స్టేషన్ దగ్గరికి బాధితుడు వచ్చి, అయ్యా నా పోలీస్ స్టేషన్ నా నా భూమి ఇలాగ నేను చూసుకున్నానండి, నా భూమి ఇలాగా రిజిస్ట్రేషన్ అయిపోయిందండి, నా ఇందులో చూస్తే ఈసీలో చూస్తే ఎంకంబరెన్స్ సర్టిఫికేట్లో చూస్తే నా భూమి ఎవరి పేరున ఉందండి, నా హౌస్ సైట్ ఎవరి పేరున ఉందని పోలీస్ స్టేషన్కి వచ్చి చెప్పారనుకోండి, ఇది కేవలం సివిల్ డిస్ప్యూట్, మాకేం సంబంధం లేదని పక్కన పెట్టేస్తున్నారు. వికే సింగ్ గారు అని ఒక ఐజీ గారు ఉండేవారు. ఆయన ఇటువంటి కేసుల్లో మనం పక్కన పెడితే చాలా సీరియస్ అయిపోయేవారు ఆయన. ఎందుకంటే నిజంగా మనం న్యాయం చేస్తున్నామా అన్యాయం చేస్తున్నామా, ల్యా ల్యాండ్ గ్రాబర్స్కి ఎంత అవకాశం ఇస్తున్నాం మనం. పోనీ కోర్టులో ఉన్న దానికి ఇంకా దారుణమైన విషయం ఏంటంటే, ఆ ఫోర్జ్డ్ డాక్యుమెంట్ని కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారు, సివిల్ కేసు వేసేస్తారు. సివిల్ కేసు వేసి దాన్ని సంవత్సరాల కొలిది సంవత్సరాల కొలిది నడుపుతారు. పోనీ ఆ కోర్టులో ఉన్న డాక్యుమెంటు ఇది ఫోర్జ్డ్ డాక్యుమెంట్ అని చెప్పడానికి మళ్ళీ ninety five C one C R P C one ninety five C R P C ఒకటి అడ్డు వస్తుంది దానికి. ఎందుకంటే దాంట్లో one ninety seven one ninety five C R P C ఉంది. దాంట్లో ఏంటంటే కోర్టు వారే దాన్ని పోలీస్ స్టేషన్కి రిపోర్ట్ ఇవ్వాలి, లేకపోతే కోర్టు వారు ఎవరికైతే ఎండార్స్ చేస్తారో ఆఫీస్ సూపరింటెండెంట్ కానీ ఎవరైనా ఈ ఫోర్జెడ్ దాని మీద పోలీస్ స్టేషన్కి రిపోర్ట్ ఇవ్వాలి తప్ప డైరెక్ట్గా దీన్ని పోలీసులు తీసుకోవడానికి లేదు. మరి ఎలాగా ఈ ఫోర్జెడ్ డాక్యుమెంట్ల మీద ల్యాండ్ గ్రాబర్స్ని మనమే పెంచుతున్నాం, పోలీసులే పెంచుతున్నాం. దీని మీద ఉన్నతాధికారులు కూడా ఎవరు స్పందించట్లేదు. ఎందుకులే మోని పోనీ ఏ స్పందనకో లేకపోతే ఏదో ప్రతి సోమవారం పెడుతున్నారు కదా కొన్ని కొంత ప్రజా దర్బార్ అని, లేకపోతే ఇటువంటి పోనీ ఉన్నతాధికారుల దగ్గరికి వెళ్తే ఉన్నతాధికారులు కిందకి రాస్తారు. కిందకి రాస్తే ఆ కిందకి మళ్ళీ డిఎస్పి, అడిషనల్ ఎస్పీ గారు డిఎస్పీ గారికి రాస్తారు. డిఎస్పీ గారు మళ్ళీ సిఐ గారికి రాస్తారు. సిఐ గారు వెరిఫై చేస్తారు. సిఐ గారు ఒక కానిస్టేబుల్ గారు ఈ రిటర్న్స్ మన స్పందన పిటిషన్లు తయారు చేయడానికి ఒక హెడ్ కానిస్టేబుల్, ఒక కానిస్టేబుల్ గారు ఉంటారు. వాళ్ళు వెళ్తారు, ఓ రెండు స్టేట్మెంట్లు రాసుకుంటారు. ఇదంతా సివిల్ డిస్ప్యూట్, తోసేయి, దాన్ని క్లోజ్, రౌండ్ ఆఫ్. ఇలాగే మనం ల్యాండ్ గ్రాబర్స్ని రాజమండ్రిలో చాలామందిని పెద్దోళ్ళని చేసేసాం మనం పోలీస్ డిపార్ట్మెంట్లో. దయచేసి ఇప్పటికన్నా, ఎందుకంటే మారమని నేను చెప్పను, మీకుండే ఒత్తిళ్ళు మీకు ఉన్నాయి. కాకపోతే కొంచెం కాకపోయినా ఈ బందోబస్తులు, ఈ పొలిటికల్ ప్రొటెక్షన్లు, ఈ అన్నిటి మీద దృష్టి కొంచెం ఉంచి ఎక్కువ దృష్టి ప్రజల కోసం పెడితే బాగుంటుందని ఈ మెయిన్ ఉన్నతాధికారులకు నేను చెప్పే రిక్వెస్ట్ ఏంటంటే, క్రైమ్ డిటాచ్మెంట్ ప్రతి పోలీస్ స్టేషన్లో క్రైమ్ డిటా డిటాచ్మెంట్ ఉండాలి. ఈరోజు రాజమండ్రిలో క్రైమ్ డిటాచ్మెంట్కి కేవలం ఒక హెడ్ కానిస్టేబుల్, ఇద్దరు కానిస్టేబుల్స్ ఉంటున్నారు. పంతొమ్మిది వందల డెబ్భై ఆరులోనే ఒక ఎస్ఐ, ఒక హెడ్ కానిస్టేబుల్, పది మంది కానిస్టేబుల్స్, ఇద్దరు హోంగార్డులు ఇచ్చేవారు పంతొమ్మిది వందల డెబ్భై ఆరులో. మరి అటువంటిది రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఒక్క హెడ్ కానిస్టేబుల్, ఒక ఇద్దరు కానిస్టేబుల్స్ని మీరు క్రైమ్ డిటెక్షన్కి ఇస్తే ప్రజలు ఆస్తులను ఎలా కాపాడాలి, మనం ఎలాగ పోయిన ఆస్తులు మనం ఎలా రికవరీ ఇవ్వగలగాలి? అట్లీస్ట్ ఇప్పటి నుంచైనా ఆ పోయిన బళ్ళు, సామాన్య మధ్యతరగతి కుటుంబీకులు ఈ బళ్ళు, సెకండ్ హ్యాండ్ బళ్ళు ఈ రాజమండ్రిలో కొన్ని వందలు ఉన్నాయి సెకండ్ హ్యాండ్ బళ్ళు అమ్మాయి. వాళ్ళు ఒరిజినల్ సీ బుక్ ఇవ్వరు, సీ బుక్ ఇవ్వరు. దాన్ని అలాగ వడ్డీల మీద వడ్డీలు, వడ్డీల మీద వడ్డీలు, వడ్డీల మీద వడ్డీలు వేసి దాన్ని చివరికి ఆ సీ బుక్ ఇవ్వడానికి నానా బాధలు పెడతారు. ఈ లోపల ఈ దొంగలు ఈ బండి పట్టుకెళ్ళిపోతారు. అక్కడ ఆ బండి పోయిన తర్వాత ఆడి వడ్డీలు కట్ట కుదరదు, ఈఎంఐ కట్టుకోవాలి, ఇన్ని బాధలు ఉన్నాయి. కాబట్టి దయచేసి మన ఇంట్లో పోతే ఎంత బాధపడతాము. నాకు బాగా నమ్మకం అండి, ఒక స్త్రీ మెడలో మంగళసూత్రం పోయిందంటే, మంగళసూత్రం తాడు పోయిందంటే మానసికంగా ఎంత కృంగిపోతారో మీకు తెలీదు. నేను చూశాను, ఆ మానసికంగా కృంగిపోయి మంచం పట్టిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అయ్యో నా భర్తకు ఏమైనా అయిపోతుందేమో అని మానసికంగా కృంగిపోతారు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా, కొంచెం ఇబ్బంది ఇబ్బంది అయినా సరే, నేను ఇబ్బందికరంగా మాట్లాడినా సరే నన్ను క్షమించండి. నేను ప్రజల దృష్టిలో పెట్టుకుని మాత్రమే నేను ఈ ఈ విషయాలు చెప్తున్నాను. ఎప్పటికైనా ఉన్నతాధికారులు ఈ క్రైమ్ డిటాచ్మెంట్ వేరే వేరు చేయండి, లేదా సీసీఎస్ని పోని వేరు చేశారు కాబట్టి ఆ సీసీఎస్లోనే ఎస్హెచ్ఓలుగా పెట్టి వాళ్ళకి ఎఫ్ఐఆర్ రిజిస్ట్రేషన్ చేసి వాళ్ళకి బాధ్యత అప్పచెప్పండి సార్, వాళ్ళకి బాధ్యత అప్పచెప్పండి. ఏదో వచ్చామా పోయామా వెళ్ళామా వచ్చామా అనేది. మరి ఉన్నతాధికారులు ఈ టీఏ బిల్స్ ఎలా శాంక్షన్ అవుతుంది చేస్తున్నారో నాకైతే అర్థం అవట్లే. టీఏ బిల్స్ శాంక్షన్ ఎలా చేయాలి, చే ఏ కేసులో ఎన్ ఎంక్వైరీ చేస్తున్నారని మీరు టీఏ బిల్స్ శాంక్షన్ చేస్తున్నారు? కేవలం బందోబస్తులకు వెళ్తేనే టీఏ బిల్స్ శాంక్షన్ అవుతాయా? మరి ఎంక్వైరీ ఎంక్వైరీ సీడీలు రాస్తారు. ఎంక్వైరీ సీడీల్లో అసలు ఎంక్వైరీ సీడీలు రాసే అయ్యే లేవులేండి ఇప్పుడు ప్రస్తుతానికి ఎవరు లేదనుకోండి. ఎంక్వైరీ అనేది ఎక్కడికి వెళ్తున్నారు, అసలు ఎంక్వైరీ జరుగుతున్నాయా లేదా, అసలు సీసీఎస్ క్రైమ్ డిటాచ్మెంట్ లేదు, ఇంకా ఎంక్వైరీలు ఏంటి అంటే నేను ఇంత వ్యంగ్యంగా మాట్లాడుతున్నానని అనుకోవద్దు. దయచేసి ఉన్నతాధికారులు దీని మీద దృష్టి పెట్టి మా ఈ క్రైమ్ డిటాచ్మెంట్ని స్ట్రెంగ్తన్ చేయాలని చెప్పి నేను కోరుకుంటూ, నేను కొంచెం ఎక్కువగా మాట్లాడేందుకు క్షమించాలి. ప్రస్తుత పోలీసు ఉన్నతాధికారులు కానీ పోలీసు అధికారులు కానీ క్షమించాలి. కేవలం నేను ప్రజలను ఉద్దేశించి మాత్రమే, ప్రజల బాగు గురించి మాత్రమే ఈ విషయం ఈ వీడియో చేయడం జరిగింది. Thank you.